మంగళవారం నాడు సాయంత్రం నాలుగు గంటలకు చేవెళ్లలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఐదు వందల రూపాయల సిలిండర్ పథకాన్ని, రెండు వందల యూనిట్ల విద్యుత్ ఉచిత విద్యుత్తుకు సంబంధించిన కార్యక్రమాన్ని రేపు లాంఛనంగా మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులందరం కలిసి ప్రారంభిస్తూ ఉన్నాం. మేము ఎన్నికల్లో చెప్పిన విధంగా వాగ్దానాలు నెరవేర్చుకుంటూ పోతా ఉన్నాం. ఈ కార్యక్రమంకు సంబంధించి అందరూ సహకరించాలని కోరుతా ఉన్నాం. రాజకీయంగా విమర్శలు, ప్రతి విమర్శలు తప్పకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో చేసుకోవాలి. కానీ మేము ఇచ్చిన వంద రోజుల హామీ కూడా పూర్తి కాకముందే ప్రేరేపితమైన మాటలు, ప్రభుత్వాలు కూలగొడతామనేటువంటి మాటలు మాట్లాడుతూ ప్రజలను కన్ఫ్యూజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నాం, మేము ఎన్నికలకు ముందు చెప్పినటువంటి విధంగా ప్రభుత్వం వచ్చిన నలభై ఎనిమిది గంటల్లో మహిళలకు ఆర్టీసీ బస్సు రవాణా సౌకర్యాన్ని ఉచితంగా ఇచ్చినాం. ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచినాం. ఇలా మహిళలకు ఐదు వందల రూపాయల సిలిండర్, దీంతో మహిళల లోపల ఒక పెద్ద ఉత్సాహంగా ఇప్పటికే మహిళలు బస్ ప్రయాణం వల్ల వాళ్ళు వాళ్ళ యొక్క కార్యక్రమాలను విస్తృతపరుచుకుంటా ఉన్నారు. మహిళా ప్రయాణికుల సంఖ్య కూడా పెరిగింది. వాళ్ళందరూ కూడా దేవాలయాలకు వెళ్ళాల్సిన లేదా దవాఖానలకు వెళ్ళాల్సిన ఎక్కడికి పోయినా కూడా మహిళలు ఈరోజు స్వేచ్ఛగా బస్సులు వినియోగించుకుంటున్నారు. ఆర్థికంగా వాళ్ళకు ఇబ్బంది నుంచి తప్పించుకుంటున్నారు. అదేవిధంగా గ్యాస్ కూడా ఐదు వందల రూపాయలు సిలిండర్ అనేటువంటిది ఈరోజు వాళ్ళకి ఇవ్వడం అనేటువంటిది మేము చాలా సంతోషపడతాం. ఎన్నికల్లో చెప్పినాం, అధికారంలోకి వస్తే నేను ఎన్నికల రోజు కూడా గ్యాస్ సిలిండర్ పూర్తి చేసిపోతే దాన్ని ఆ రోజు కాంట్రవర్సీ చేసినారు. ఇవాళ మళ్ళీ అదే గ్యాస్ సిలిండర్ను ఐదు వందల రూపాయలకి ఇస్తా ఉన్నాం మా ప్రభుత్వం. ఈరోజు ఇక్కడికి వస్తున్నటువంటి ప్రజా చైతన్య యాత్రలో వస్తున్నటువంటి బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నా, దీని రిఫండ్ ఐదు వందల రూపాయలు మీరు ఇవ్వగలుగుతారా? ఐదు వందలు నాలుగు వందల సిలిండర్ పన్నెండు వందల వెంచరు, దానికి ఏం జవాబు చెప్తామని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఈరోజు నియోజకవర్గానికి ఏం చేసిరో చెప్పండి. ప్రజాహిత యాత్ర పేరు ఇవాళ ఐదేళ్ల తర్వాత తిరిగితే కాదు, మీరు ఐదు సంవత్సరాలు ఇక్కడ ప్రజలకు కనబడకుండా, నియోజకవర్గ ఇబ్బందుల్లో ప్రజలు ఉన్నప్పుడు కూడా మాట్లాడకుండా, ఇవాళ ఏదో ఎన్నికలు వస్తున్నాయి కదా అని చెప్పి నేనేదో నరేంద్ర మోడీ గారి పేరు మీద, రామాలయం పేరు మీద ఓట్లు అడిగితే రాదు. నిజంగా నువ్వు ప్రజలకు ఇక్కడ ఏమైనా కష్టాల్లో, నష్టాల్లో, సుఖాల్లో అందుబాటులో ఉంటే అంబేద్కర్ గారి దగ్గర కావచ్చు, మల్లెపూ చెట్టు దగ్గర కావచ్చు, గాంధీ దగ్గర కావచ్చు, ఎక్కడైనా కూడా చర్చకు సిద్ధం. కానీ అవన్నీ ఏం లేకుండా ఊరికేనే చేది పడుతుంది మతపరమైన అంశాలను ప్రేరేపితం చేసి రాముని పేరు మీద, అక్షింతల పేరు మీద ఓట్లాడుకునేటువంటి మాని, నిజంగా తెలంగాణకు బీజేపీ ఏం చేసింది, బండి సంజయ్ పార్లమెంట్ సభ్యుడిగా ఏం చేసిందో చెప్పి ఓట్లాడమని సందర్భంగా డిమాండ్ చేస్తాను. ఈ పథకాల ప్రారంభోత్సవం సందర్భంగా నా తెలంగాణలో ఉన్నటువంటి అక్కా చెల్లెల మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
తర్వాత పొద్దుతిరుగుడు విత్తన కేంద్రాన్ని ప్రారంభించడం. ఆరు వేల ఏడు వందల అరవై రూపాయలు క్వింటాల్, ప్రతి కిం ఎకరానికి ఎనిమిది నుంచి పది క్వింటాల పంట వస్తుంది. పెద్ద వర్షం నీళ్లు అంటే ఉన్నటువంటి పరిస్థితుల్లో నీళ్లు ఎక్కువ వరి ధాన్యానికి ఉపయోగించేంత అవసరం లేదు. ఆర్థికంగా కూడా బాగా వస్తుంది కాబట్టి అటు మొక్కజొన్న కావచ్చు, ఇటు ఈ యొక్క పొద్దుతిరుగుడు కావచ్చు, రైతాంగానికి ఎక్కువగా ప్రోత్సహించే విధంగా వ్యవసాయ అధికారులతో పాటుగా మిగతా మండల డెవలప్మెంట్ ఆఫీసర్స్ వాళ్ళందరితో కూడా సమీక్ష చేస్తాం. ఈ విధంగా ఎక్కడ కూడా మా ఆకాంక్ష ఏంటంటే భవిష్యత్తు లోపల ఈ యొక్క గౌరవెల్లి ప్రాజెక్టును పూర్తి చేసుకున్నట్టయితే పూర్తిగా నూటికి నూరు శాతం ఎక్కడ కూడా ఒక ఎకరం కూడా ఖాళీగా ఉండొద్దు అనేటువంటి ఆకాంక్ష కొరకు భవిష్యత్ ప్రణాళిక చేసుకొని పనిచేస్తా ఉన్నాం.